హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది young farmer ATR Telugu. Friends, ఈ వీడియోలో మన పెరట్లో పండించే కొన్ని రకాల కూరగాయల గురించి అయితే మాట్లాడుకుందాం. నేను అక్కడ పండించిన పాదులు చూపిస్తూ మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తిగా వీడియో చూడండి. నేను ఆర్గానిక్గా పండించాను ఈ కాయలు మొత్తమును. మీరు ఇక్కడ చూసినట్టయితే ఇవి బీరకాయలండి. ఈ బీరకాయలతో పాటు నేను 2-3 రకాల కూరగాయలు అనేది పండించాను. అవి ఎలా పండించాను చూపిస్తాను చూడండి. ఈ బీర రకం వచ్చి నేల బీర అనమాట, ఏడాకుల బీర అని అంటాము. ఈ విత్తనం చాలా రేర్గా కనిపిస్తుంటుంది, ఎక్కడెక్కడ పల్లెటూరులోనే ఉంటుందండి. ఇప్పుడు అన్ని హైబ్రిడ్ విత్తనాలు అయితే వచ్చేసాయి. ఇది పాతకాలం నాటి విత్తనం అని చెప్పొచ్చు. నేను ఇక్కడ లైన్గా వేయడం జరిగిందండి. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క పాదు వేయడం జరిగింది. ఇది ఆనపాదు. ఆనపాదు అంటే మీకు తెలిసి ఉంటుంది, బాటిల్ గార్డు సొరకాయ. ఇది లాంగ్ పొడవుగా ఉండేదండి బాటిల్ గార్డు. ఈ పందిరి కూడా నేను ఎలా వేసానంటే ఆ కర్రలు సపోర్ట్ ఇస్తూ నేను ప్లాస్టిక్ వైర్ అనేది అల్లాను. కొన్ని కర్రలు అనేది అడ్డుగా వేయడం జరిగింది. నిలువుగా కొన్ని రాట్లు, కొన్ని అడ్డుగా రాట్లు, మధ్యలో ప్లాస్టిక్ వైరు సపోర్ట్గా అనేది వేశాను. ఇవి నాటిన తర్వాత తడపడం జరిగిందండి. రోజు తప్పించి రోజు తడిపాను. తడిపితే మీకు బాగా ఎదిగింది అనమాట. తీగ ఎదిగి పూతొచ్చి కాపు కాసింది, ఇంకా కాస్తూ ఉందండి. పిందెలై పూత కూడా ఉంది. ఇది వచ్చి కాకరపాదు, ఒక బీరపాదు కూడా ఉంది. ఇందులో బీర మొక్క కాకరపాదులు కలిపి అయితే ఉందండి. ఈ కాకరకాయలు కూడా బాగానే పింజలు అనేది దిగింది. ఇది మొత్తం చూశారు కదండి. ఈ పాదు వచ్చి నేను ఒక్కొక్క దాంట్లో 2 రకాలు పెట్టడం జరిగింది. ఇందులో ఆనపాదు, బీరపాదు పెట్టడం జరిగింది. ఇక్కడ ఆనపకాయలు, బీరకాయలు కూడా కాయడం జరుగుతుందండి. ఇది వచ్చి పక్కా ఆర్గానిక్. ఎందుకనంటే మామూలుగా ఎలాంటి యూరియా, పొటాసు, అమ్మని ఎలాంటివి వేయకుండా ఓన్లీ పశువుల ఎరువు మాత్రం వేసి పెంచడం జరిగిందండి. ఎందుకంటే ఇంట్లో చిన్నపిల్లలు అయితే ఉన్నారు, వాళ్ళకు కూడా పెడుతుంటాం కాబట్టి ఎందుకులే మనం ఫెర్టిలైజర్స్ వాడి పండించడం ఎందుకని, ఎలాగ మనకి పశువులు ఉన్నాయి కాబట్టి ఆ పశువుల ఎరువు సహజంగా అందుబాటులో ఉంది కాబట్టి అవే వేసి పెంచడం జరిగిందండి. ఈ పక్కా ఆర్గానిక్ అనమాట. వాటరు, పశువుల ఎరువు మాత్రమే ఇచ్చాను వీటికి. ఇవి కూడా హెల్తీగా అయితే ఉన్నాయి బీరకాయలు. అందులోని కూడా ఇది పురాతన వంగడమైన ఏడాకుల బీర అని అంటాము, అదే అనమాట. బాగుంటుంది కూర కూడా, మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. చప్పగా ఉండడం ఎలాంటివి ఏమి ఉండవు. ఆ బీరకాయ తిన్న ఫ్లేవర్ కూడా వస్తూ ఉంటుంది కర్రీలోని. అలాగే రుచికరంగా అయితే ఉంటుంది ఆర్గానిక్గా పండించడం వల్ల. ఈ ఎలాగైతే నేను 4-5 రకాలైన వేసానండి. మీరు కూడా మీ ఇళ్ళ దగ్గర వేసుకోవచ్చు. ఆ మరుసటి రోజు నేను కట్ చేశాను అనమాట. బీరకాయలు ఎన్ని అయినాయో చూశారు కదా.
మా బాబు సరదా పడుతున్నాడు ఆడుకుందాం అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మీకు కొద్ది గొప్ప ఇళ్ళ దగ్గర ప్లేస్ ఉంటే అందులో బీరకాయలనే కాదు, మీకు నచ్చినవి కూరగాయలు ఆకుకూరలు వేసుకొని ఇలా పండించుకొని మన ఇంట్లో మన పిల్లలకి మనం తింటే హెల్తీగా ఆరోగ్యంగా ఉంటాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు మీ పెరట్లో కానీ మీ ఇళ్ళ దగ్గర కానీ ఎలాంటి కూరగాయలు ఆకుకూరలు పండిస్తున్నారో తప్పకుండా కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్లో అగ్రికల్చర్ ప్లేలిస్ట్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేసి అయితే చూడండి. Thank you for watching friends.